ఒంగోలులోని సంతపేటలో గల శ్రీ గురు రాఘవేంద్ర బృందావనం నందు వేంచేసి ఉన్న శ్రీ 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 గురు రాఘవేంద్ర స్వామి వారి మూడు వందల యాభై మూడవ ఆరాధన మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవయవ తేదీ నుంచి ప్రారంభమైన ఈ ఉత్సవాలు ఇరవై రెండవ తేదీ వరకు కొనసాగుతున్నాయి. కార్యక్రమాల్లో భాగంగా గురువారం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న కార్యక్రమాలకు విచ్చేసిన అతిథులకు ఆలయ కమిటీ చైర్మన్ చింతపల్లి గోపీచంద్ సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అతిథులను ఘనంగా సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ గంగాడ సుజాత, డిప్యూటీ మేయర్ బుజ్జి, కార్పొరేటర్లు శాండిల్య, షేక్ ఇమ్తేజర్, పసుపులేటి శ్రీనివాసరావుతో పాటు కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
దగ్గరుండి నువ్వు బాగా ట్రైనింగ్ అవ్వాలిరా. రాదు రాదు.
గురు రాఘవేంద్ర స్వామి వారి ఆరాధన ఉత్సవం ongole పట్టణంలో మూడు వందల యాభై మూడవ ఆరాధన ఉత్సవం బ్రహ్మాండంగా ఇక్కడ ongole పట్టణంలో రాఘవేంద్ర స్వామి ఆలయంలో సోదరులు స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అదేవిధంగా మేయర్ గారు గంగాడ సుజాత గారు, మేమందరం కూడా ఇక్కడ రావటం, స్వామివారి దర్శనం చేసుకోవటం, ఒక అన్నదానం అనేది పెద్ద ఎత్తున ఇక్కడ జరుపుతూ ఉన్నారు. ఉన్నప్పుడు కూడా కార్పొరేటర్ గారు గోపీచంద్ గారు, వారి మిత్రబృందం అందరూ కూడా చక్కగా జరు ప్రతి సంవత్సరం ఆరాధన కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా జరిపిస్తున్న ఈ కమిటీ సభ్యులందరూ కూడా మాగుంట కుటుంబం తరఫున అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుకుంటూ, గురు రాఘవేంద్ర స్వామి మహాత్మ్యం అనేది మీకు అందరికీ కూడా తెలిసింది. అనుకున్నది అనుకున్నట్టుగానే ఆ బ్రహ్మాండమైన ఆ స్వామి అందరికీ కూడా అనుగ్రహాలు అనుగ్రహాలు ఇచ్చే వ్యక్తి. అదేవిధంగా prakasham జిల్లా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలనేది ఆ రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాను.
శ్రీ రాఘవేంద్ర స్వామి వారి ఉత్తరారాధన సందర్భంగా ఈరోజు మన డివిజన్లోని ప్రజలు, అదేగాక ongole పట్టణంలోని అందరూ భక్తులందరూ విచ్చేసి స్వామివారి మూడు వందల యాభై మూడవ వార్షికోత్సవ ఆరాధన మహోత్సవాలను ఈరోజు జయప్రదంగా చేశారు. ఈరోజు వేలాది మందికి అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. ఈ సందర్భంగా ongole ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారు, అదేవిధంగా ongole ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు విచ్చేసి స్వామి, అదేవిధంగా మేయర్ గారు కూడా విచ్చేసి, డిప్యూటీ మేయర్లు అందరూ కార్పొరేటర్లు వచ్చారు. వచ్చి స్వామివారి ఆశీర్వచనం తీసుకుని ఈరోజు అందరూ బాగా అఖండ ఇదిగా జరిగింది. అదేవిధంగా ఈరోజు మన బృందావనం స్థాపించి పది సంవత్సరాలైన సందర్భంగా స్వామివారి అనుగ్రహంతో ఆ రోజు సుబుధేంద్ర స్వామివారు ప్రతిష్ఠ గావించారు. ఆ కార్యక్రమాన్ని కూడా ఈ రోజు వరకు దిగ్విజయంగా స్వామివారి ఇదితో కళ్యాణ మండపం, అదేవిధంగా మిగతా డెవలప్మెంట్లు కూడా బాగా జరిగినాయి. మిత్రుల సహకారం, అదేవిధంగా మన వారందరి సహకారంతో ఈ విధంగా జయప్రదంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని.